అందరికీ నమస్కారం, welcome to our channel. Tirumala laddu కల్తీ నెయ్యికి సంబంధించి ar dairy ఏదైతే టీటీడీకి గతంలో నెయ్యి సరఫరా చేసి అందులో కల్తీ ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి ఏఆర్ డైరీకి సంబంధించి పూర్తి విషయాలు, ఆ యొక్క కంపెనీ మొదటి నుంచి కొనుగోలు సంబంధించినటువంటి వాస్తవాలు ఇవన్నీ చెప్పడానికి మనతో ఉన్నారు Shanmukh గారు. Shanmukh గారు నమస్కారం సార్.
నమస్తే అండి.
మనం చూస్తున్నాం ar dairy ఇప్పుడు ఏదైతే కల్తీ నెయ్యికి సంబంధించి ప్రధానంగా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి కంపెనీ, ఈ యొక్క కంపెనీ వేరొక కంపెనీ నుంచి దాదాపుగా 350 రూపాయలకి నెయ్యి కొనుగోలు చేసి తిరుమలకి 325 రూపాయలకే అమ్మినట్లు లెక్కలో బయటపడడం జరిగింది. అసలు ఇంత తక్కువ రేటుకి ఎందుకు అమ్మవలసి వచ్చింది, దీని గురించి మీరేమంటారు?
ఇప్పుడు ఈ ar dairy అనే అంశం మనం కొద్దిసేపు పక్కన పెడదాం. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇచ్చింది, ఏమని ఒక ఆర్డర్ కాపీ ఇచ్చింది. సిబిఐ డైరెక్టర్ ఆధ్వర్యంలో ఒక సిట్ ఏర్పాటు చేయబడుతుంది. దానికి ఎవరెవరు అంటే ఏపీ నుంచి ఇద్దరు పోలీసులు, తర్వాత FSSAI నుంచి Food Safety Standards Authority of India నుంచి ఒకరు, తర్వాత కేంద్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు, మొత్తం 5 మందితో కలిపి ఒక ఎక్స్పర్ట్ అంటే లైక్ that expert committee లాగా ఏర్పాటు చేయాలి. అది ఎప్పుడైతే అనౌన్స్మెంట్ వచ్చిందో జగన్మోహన్ రెడ్డి గారు తొందరపాటు, భంగపాటు, ఉలిక్కిపాటు అన్నీ మొదలయ్యాయి. ఆయన ఏమంటాడు, yv subba reddy ఏమంటాడు, సిబిఐ ఎంక్వైరీ కోరల్లా అని చెప్పేసి ఆయన అంటాడు. తమ్మినేని సీతారాం ఏమంటాడు, ఆవే కల్తీ చేసింది నెయ్యి అని ఆయన అంటాడు. తర్వాత bhumana karunakar reddy ఏమో ప్రమాణం చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తానని చెప్పి తిరుమలలో ఆయన హడావిడి చేస్తాడు. తర్వాత ఈ ఈవో ఎవరైతే ఎక్స్ ఈవో ఉన్నారో ధర్మారెడ్డి ఇంతవరకు రాలే, ఆయన ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు, ఆయన ఏ స్టేట్మెంట్ ఇవ్వట్లేదు. ఇప్పుడు ఇంత అంశం జరిగిన తర్వాత ఇప్పుడు సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ ఇచ్చిన తర్వాత కూడా చాలామంది ప్రజలు ఏమని అభిప్రాయపడుతున్నారు అంటే, జగన్మోహన్ రెడ్డి గారికి సిబిఐ అంటే ఒక అత్తారిల్లు అయిపోయింది, ఇంకా కేసు మరుగున పడినట్లే అని ఒక అభిప్రాయం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే సిబిఐ కేసులు దాదాపు 11 ఏళ్ళ నుంచి జరుగుతున్న మాట అందరికీ తెలిసిన వాస్తవాలే. ఈ పొద్దు నేను చెప్పేది కొత్తగా ఏం లేదు. మరి ఇది కూడా సిబిఐకే డైరెక్టర్ ఆధ్వర్యంలో పోతే జగన్కి ఇంకా పండగే, ఇది ఎప్పటికీ తేలదు పెట్టదు, కోర్టులను మేనేజ్ చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారు దిట్ట అని చెప్పేసి ఇప్పుడు ప్రజలు అనుకుంటా ఉన్నారు. మరి ఇది కూడా పక్కన పెట్టినట్లయితే అసలు నువ్వు అడిగిన ప్రశ్న ఏదైతే ఉందో, ar dairy అన్నావు, వైష్ణవి డైరీ అన్నావు, 355 రూపాయలు కొన్నారు అని చెప్పేసి అన్నావు. ఏంది ఈ మెహర్బానీ, ఈ కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అని ఒకసారి మనం క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే ar dairy నెయ్యి సప్లై చేసే అర్హత లేదు. దాని యాన్యువల్ టర్న్ ఓవరు మామూలుగా ఒక తిరుమల తిరుపతి దేవస్థానానికి 250 కోట్లు మినిమం అది ఉండాలి, బెంచ్ మార్క్ టర్న్ ఓవర్ ఉండాలి, యాన్యువల్ టర్న్ ఓవర్ ఉండాలి. దీనిని ఎందుకు సడలింపులు చేశారు? తక్కువ ధరకి అంటే మినిమం ధరకే ఉండాలి అని చెప్పేసి 150 కోట్లు 160 కోట్లకు సడలింపు చేశారు. ఎందుకు చేశారనేది మొదటి ప్రశ్న. ఇంకా రెండో ప్రశ్న, ఇప్పుడు ar dairy పోనీ ఏఆర్ డైరీనే మనకు సప్లై చేసింది ఆ తిరుమల తిరుపతి దేవస్థానానికి నెయ్యి అంటే లేదు, vendor sub contract Vaishnavi dairy.
వైష్ణవి డైరీకి ఎందుకు ఇచ్చింది? మరి దీనికి అర్హత ఉంటే మరి వాళ్ళు ఎవరికైనా ఇవ్వచ్చా? అలా ఏమైనా నిబంధనలో ఉందా? అది రెండో ప్రశ్న. మూడో ప్రశ్న, సరే వైష్ణవి డైరీ అన్నా ఇచ్చిందా, నెయ్యి సప్లై చేసిందా అంటే అది లేదు. ఈ వైష్ణవి డైరీ ఎవరితో ఒప్పందం చేసుకుంది? ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి రూర్కీ జిల్లాలో ఉన్నటువంటి భోలేబాబా ఆర్గానిక్ డైరీతో ఒప్పందం చేసుకుంది. ఇక్కడ ఉంది అసలు కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం. మనోళ్ళు ఏ విధంగా దీన్ని నీట్గా పద్ధతిగా ప్రజలని, ఎవరైతే తిరుమల తిరుపతి దేవస్థానం సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా పెట్టేటువంటి ఆ లడ్డును పవిత్రంగా భావించేటువంటి ఎవరైతే భక్తులు ఉన్నారో ఆ భక్తుల యొక్క మనోభావాలు ఏ విధంగా దెబ్బతిన్నాయో ఈ రూపేణా దెబ్బతిన్నాయనేది నేను చెప్పబోతున్నా. ఈ భోలేబాబా ఆర్గానిక్ డైరీ నుంచి 355 రూపాయలకి ఎవరు కొనుగోలు చేశారు? వైష్ణవి డైరీ వాళ్ళు కొనుగోలు చేశారు. సరే, ఈ భోలేబాబా అంటున్నావు, ఈ ఆర్గానిక్ డైరీ అంటున్నావు, ఉత్తరాఖండ్ అంటున్నావు, ఎంత దూరంలో ఉంది ఏంది అని నువ్వు అడగచ్చు. తిరుపతి నుంచి 2300 కిలోమీటర్ల దూరంలో భోలేబాబా ఆర్గానిక్ డైరీ ఉంది. ఎంత? 2300 కిలోమీటర్లు దూరంలో ఉంది. సరే, అంతా బాగానే ఉంది, బాగానే ఏదో తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డుకు నాణ్యత పెంచాలని చెప్పేసి ఎక్కడో మన సౌత్ ఇండియాలో ఎప్పుడూ లేనటువంటి డైరీలు కాకోకుండా ఉత్తరాఖండ్కి ఇచ్చారు. సరే, అక్కడ కూడా మనం ఉదార స్వభావంతో వదిలేద్దాం అనుకుందాము. సరే, భోలేబాబా నుంచి తెచ్చినావు, 6 ట్యాంకర్లు వచ్చినాయి. మరి ఇవన్నీ నీకు ఎలా తెలిసినాయి, ఏంది ఇది అని అంటే స్టేట్ కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇన్వాయిసులు తీస్తారు. ఇన్వాయిసులు స్టేట్మెంట్, ఏ టోల్గేట్ల ద్వారా ఆ వాహనాలు వచ్చాయి, ప్రతి ఒక్కటి ఇన్వాయిస్ ఉంటుంది స్టేట్మెంట్ వాళ్ళ ద్వారా. ఈ విషయాలన్నీ బయటికి వెల్లడయ్యాయి. సరే, 6 ట్యాంకర్లు భోలేబాబా ఆర్గానిక్ డైరీ నుంచి రావడం జరిగింది, వైష్ణవి డైరీ. సరే, మరి వైష్ణవి డైరీ ఎంతకు కొనుగోలు చేసింది ఒక కేజీ నెయ్యి? మీరు ఇందాక చెప్పినట్టు 355 రూపాయలకి కొనుగోలు చేసింది. ఎంత? ఒక కేజీ భోలేబాబా ఆర్గానిక్ డైరీ నుంచి వైష్ణవి డైరీ వాళ్ళు ఒక కేజీ 355 రూపాయలు కొనుగోలు చేశారు. మరి ఈ వైష్ణవి డైరీ వాళ్ళు ఏఆర్ డైరీకి, అంటే తిరుపతికి 500 కిలోమీటర్ల దూరంలో దుండిగల్ అనే ప్రాంతంలో ఉన్నటువంటి ఏఆర్ డైరీకి ఈ వైష్ణవి డైరీ వాళ్ళు ఎంతకు అమ్మారు? వీళ్ళు ar dairy వాళ్ళు ఎంత కొనుగోలు చేశారు? 318 రూపాయల 47 పైసలకి ar dairy వాళ్ళు కొన్నారు. వైష్ణవి డైరీ వాళ్ళకి ఎంత కొనుగోలు చేశారు? 355 రూపాయలు. ar dairy వాళ్ళు ఎంత కొనుగోలు చేశారు? 318 రూపాయల 47 పైసలు, అంటే దాదాపు 36 రూపాయల సంథింగ్ 46 పైసా. అంటే నష్టాన్ని భరించింది ఎవరు? వైష్ణవి డైరీ. అక్కడ 355 రూపాయలకి కేజీ నెయ్యి కొనుగోలు చేస్తే 36 రూపాయల 46 పైసల నష్టాన్ని భరించి వైష్ణవి అంటే ar dairy కి అమ్మకం చేసింది నెయ్యి. ఇప్పుడు ఈ ar dairy వాళ్ళు ఒక కేజీ నెయ్యి ఎంత కొనుగోలు చేసినట్టు? 318 రూపాయల 47 పైసలు. మరి వీళ్ళెంతకు ప్రాఫిట్ వేసుకొని తిరుమల తిరుపతి దేవస్థానానికి అమ్మారు? 319 రూపాయల 80 పైసలు. ఇంతకు చేశారంటే రూపాయి సంథింగ్ ఒక 57 పైసలు 60 పైసలు సంథింగ్ అటు ఇటు మార్జిన్ పెట్టుకొని తిరుమల తిరుపతి దేవస్థానానికి అమ్మారు. మరి ఇప్పుడు కల్తీ ఎక్కడ జరిగింది అనేది మీకు ఒక సామాన్యుడిగా నేను ఇంత చెప్పిన తర్వాత ఎక్కడ అర్థమవుతుంది? ఎవరైతే నష్టాన్ని భరించారో ఎందుకు నష్టాన్ని భరించి వీళ్ళకి అమ్మారు? నిజంగా వీళ్ళకంత యాన్యువల్ టర్న్ ఓవర్ ఉండి వీళ్ళకంత సప్లై చేసే అర్హత ఉంటే ఇంతమందికి ఎందుకు మార్చుకుంటూ పోయారు? మరి ఈ రోజుల్లో కేజీ నెయ్యి గతంలో మనం సెంట్రల్ వెబ్సైట్ చూసాము, కన్జ్యూమరు gov.inలో వెళ్తే ఏ కంపెనీ ఎంత అది నిబంధనలు ఎంత మేర అమ్మాలి కేజీ నెయ్యి 900 ml, 500 ml, 480 ml అని చెప్పేసి అన్ని లిస్ట్ అవుట్ గతంలో ఒక వీడియోలో చెప్పడం జరిగింది. మరి ఇంత జరిగిన తర్వాత కూడా ఇవన్నీ ఏ కోహనా మేధావులు మాట్లాడరు. ఇప్పుడు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏమిచ్చింది? సిబిఐ డైరెక్టర్ ఆధ్వర్యంలో ఒక సిట్ ఏర్పాటు చేస్తున్నామంటే దొంగలు బయటపడబోతున్నారు. ఇవన్నీ మీకు ఎలా తెలిసాయంటే స్టేట్ కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ద్వారా ఇన్వాయిస్లు తీస్తే ఏ టోల్గేట్ల ద్వారా వాహనాలు వచ్చాయనేది కూడా క్లియర్గా తెలుస్తుంది. ఇది నేను చెప్పేది కాదు, ప్రతి ఒక్కరూ చూడొచ్చు. లేకపోతే మీకు ఇన్ఫర్మేషన్ కావాలి, అయా మీరు దొంగ స్టేట్మెంట్లు ఇస్తున్నారు, దొంగ ప్రచారాలు చేస్తున్నారని ఎవరైనా అనేవాళ్ళు ఉంటే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ 2004లో ఒక చట్టం వచ్చింది, RTI. దాని ద్వారా మీరు ఇన్ఫర్మేషన్ తెప్పించుకోవచ్చు. గవర్నమెంట్కి పెట్టుకొని అర్జీ పెట్టుకుంటే నెలలో 20 రోజులకే ఎవరికి కావాలంటే వాళ్ళకే ఇస్తారు డేటా, ఇబ్బంది ఏం లేదు. ఒక్కోరు ఒక్కో మీడియా ఒకలా చూపిస్తుందని అనుకునే వాళ్ళు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా ప్రభుత్వానికి పెట్టుకోండి, వస్తుంది డేటా. ఇప్పుడు చెప్పండి అండి, 36 రూపాయల నష్టానికి ఇక్కడ వైష్ణవి డైరీ వాళ్ళు ఎందుకు కొనుగోలు చేశారు? మరి అమ్మిండేది ఎంత అమ్మినారు వీళ్ళు? 318 రూపాయలు 355 కొనుగోలు చేస్తే ఎలా అండి? ఎలా అసలు నష్టానికి ఎవరన్నా బిజినెస్ చేస్తారా? ఎందుకు వీళ్ళు చేశారు? అక్కడే జరిగింది అసలు మతలబు. అంతా కల్తీ చేసి ar dairy కి ఏవైతే కంటైనర్లు వచ్చాయో అయ్యే కంటైనర్లను వేరు వేరు ఇన్వాయిసులతో తిరుమల తిరుపతికి పంపించారు. ఆ దేవస్థానం నెయ్యి అన్లోడింగ్ చేయడానికి పంపించారు. ఇది అసలు మ్యాటర్. గతంలో చాలా వీడియోలు కొంతమంది చెప్పారు, అంతా ఫైన్ బాగానే ఉంది. అసలు మ్యాటర్ ఇది. బోలే బాబా ఆశీర్వాదం ఇచ్చాడు, వైష్ణవి వాళ్ళు అంతా కల్తీ చేశారు.
పక్క జగన్మోహన్ రెడ్డి గారు దీనికి సంబంధించి నిన్న ప్రెస్ మీట్ పెట్టేసి అసలు సిట్ అవసరం లేదు, దీనికి బిట్ అవసరం లేదు, కల్తీ జరగలేదని ఎవరికైనా ప్రతి ఒక్కరు అర్థమవుతోంది అంటున్నారు. పక్క ఇంత వ్యవహారం నడుస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి అలా అనడానికి గల కారణం ఏముంటుంది అంటారు?
కారణం ఏముందండి, ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వాదన చేసుకుంటూ వచ్చారు. ఎక్కడైనా YSRCP పార్టీ నుంచి ఒక్కరైనా నిలకడగా ఒక స్టేట్మెంట్ మీద ఉన్నారా? yv subba reddy గారేమో సుప్రీంకోర్టుకి ఎక్కుతారు. సుప్రీంకోర్టు నిన్న ఎంత సీరియస్ అయింది ఇదే విషయం పైన. అయా మీ రాజకీయాలకు సుప్రీంకోర్టును వేదికగా చేసుకోవద్దు, అది ఎవరికి స్టేట్మెంటు? ఎవరు పిటిషన్లు వేశారు సుప్రీంకోర్టులో లడ్డు విషయం పైన? రాజకీయంగా మాకు నష్టం జరుగుతుందని చెప్పేసి ఎవరు వేశారు? ప్రతిపక్ష పార్టీ వాళ్ళు వేశారు. దానికి వీళ్ళు ఏం సమాధానం చెప్పుకోవాలా? ఎక్స్ఈఓగా ఉన్నటువంటి ధర్మారెడ్డి చేత అప్పుడు ఉన్నటువంటి ఏవైతే ఉంటాయి కదా ఇన్వాయిస్లు, స్టేట్మెంట్, వాళ్ళకి తెలియనివి ఏం కాదు కదా. మరి అన్నీ తీసి ఆధారాలతో సుద్ధ సిట్ వేసినా కూడా ఏమన్నా చేసుకో, మేము కల్తీ చేయలేదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టారు? ఒకప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రంలో ఎల్లయ్య ఉండని, పుల్లయ్య ఉండని, సుబ్బయ్య ఉండని మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తామని అన్నారు. మరి అదే మాట ఇదే విషయంలో చంద్రబాబు నాయుడు గారు సిట్ వేసుకుంటాడు, సిబిఐ వేసుకుంటాడు, ఇంటర్పోల్ వేసుకుంటాడు, ఎవరినైనా వేసుకొని భయపడేదే లేదు, మేము కల్తీ చేయలేదని ఎందుకు బరాబరిగా చెప్పటం లేదు? అవునా కదా? మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పడు మడమ తిప్పడు అని అంటారు. మరి ఎవరు మాట మీద ఉన్నారు, ఎవడు మడమ తిప్పుతున్నారు అనేది ఇప్పుడు జగన్మోహన్ మీరు ఇందాక అడిగారు, సిట్టు లేదు బిట్టు లేదు, నా మీద దుష్ప్రచారం చేస్తున్నారు అని సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు జనాల్లో ఒక సింపతి క్రియేట్ చేయడానికి అని చెప్పేసి. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేయడం లేదని ఆయన భావిస్తే ఏదన్నా జరగనీయండి, దేవుడు అన్నీ చూసుకుంటాడు అని చెప్పేది మీరే. మరి మీరు తప్పు చేయనప్పుడు దేవుడే చూసుకుంటాడు, ఎందుకు భయపడ్డామని నేను అడుగుతా ఉన్నా. భయపడద్దండి, మీరు తప్పు చేయలేదని మీరు భావిస్తున్నారు కదా, దేవుడు అన్నీ చూస్తున్నాడని మీరు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారమే దేవుడు అన్నీ చూసుకుంటాడు. ఆ వెంకటేశ్వర స్వామి ప్రజల ముందు దోషి ఎవరో ఆయనే నిలబెడతాడు. ఎందుకు మీరు ఉలిక్కిపడుతున్నారు? నేను చేసిన మంచి ఇంకా కొనసాగుతూనే ఉందంటే ఏంది లడ్డు కల్తీ విషయమా? అంటే ఇలాంటివి చెప్పుకుంటూ పోతే కోకోలలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా తప్పు చేయలేదని ఆయన భావిస్తే దేవుడు నిన్ను రక్షిస్తాడు. ఒకవేళ జరగరాంది ఏదైనా జరిగితే బైబిల్ వ్యాఖ్య ఒకటి ఉంది, పాపానికి జీతం డాష్ డాష్ డాష్, అది వాళ్ళ విచక్షణ జ్ఞానానికి వదిలేస్తున్నా.
ఓకే, ఖచ్చితంగా చూద్దామండి. దీనికి సంబంధించి సుప్రీంకోర్టు వేసినటువంటి ఆ సిట్టు కూడా ఏమి తీర్పు వెల్లడిస్తుందో కూడా. ధన్యవాదాలు. Thank you.
నమస్తే అండి.